చెప్తాను, ఎప్పుడు చెప్తాను నాకు క్రీమ్ తక్కువ పెట్టి బాబు దా ఇస్తాను ఇస్తా. దా రవీంద్ర, ఎన్నో బర్త్డే బాబు ఇది? నైన్టీన్ సిక్స్టీ అయితే నైన్టీన్ సిక్స్టీ అయితే ఆయన పుణ్యం ఉంటుంది. మరి పక్షపాతం చేయక చెప్పండి బర్త్డే చెప్పరు బాబు అన్నారు.
Happy birthday
అరే పిలుపు కదా యువరాజు మధు
happy birthday to Madhu Yaskhi.
గట్లనంటారా?
Happy birthday to Madhanna. ఈ కప్పులు గట్టి పట్టుకున్నారు.
ఇక ఖర్చులు ప్రసాదం చేస్తాను. ఏది ఇలా అన్న
మసలు.
కట్ చేసాం కట్ చేసాం. అంతా లక్ష్మణ్
హలో.
లక్ష్మణ్ మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత అఖిల భారత కాంగ్రెస్ కార్యదర్శి గారైనటువంటి మిత్రులు మధు యాష్కి గారి అరవయవ జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో వారి జన్మదిన కార్యక్రమాన్ని నిర్వహింపచేయడం జరిగింది. మిత్రులు మధు యాష్కి గారు గతంలో రెండు పర్యాయాలు పార్లమెంట్ సభ్యులుగా ఈ ప్రాంతంలో ముఖ్యంగా నిరుపేద వర్గాలకు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలకు ఆత్మస్థైర్యాన్ని నింపే విధంగా ప్రజానీకానికి అండగా నిలవడంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆకాంక్ష నెరవేర్చడానికి కొరకు రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీలో పార్లమెంట్ సభ్యుడిగా అయ్యుండి కూడా వీళ్ళ అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారిని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సానుకూలంగా నిర్ణయం తీసుకోవటంలో మరి వారి పాత్రను మనం అభినందించక తప్పదని చెప్పంటున్నాను. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాకారం ఏంటంటే, వాస్తవంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులుగా ప్రాతినిధ్యం వహించినటువంటి మిత్రులు మధుయాష్కీ గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారే కానీ, తెలంగాణ ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహించిన ఇతర పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారికి ఇక్కడ స్థానికంగా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంత అభివృద్ధి మరి ఏ విధంగా మనం ఆశించిన మేర పొందలేకపోతున్నాం, ముఖ్యంగా విద్యార్థులు, నిరుద్యోగ యువత వారి విద్యా అవకాశాలకు సంబంధించి కానీ, ఉద్యోగ అవకాశాలకు సంబంధించి కానీ ఏ విధంగా వివక్షకు గురవుతున్నారు, రాష్ట్ర ఏర్పాటుతో మాత్రమే వాళ్ళు ఇక్కడ విద్యార్థులు, నిరుద్యోగ యువత వారికి మరి ఆత్మస్థైర్యాన్ని నింపగలిగేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పని పేర్కొనడంతో రాష్ట్రం ఏర్పాటు కాబడడం జరిగింది. కానీ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డ ఈ ఆరు సంవత్సరాల కాలంలో ఆశించినటువంటి ఒక ఫలితాలు మనం పొందలేక, ముఖ్యంగా విద్యకు సంబంధించి మరి ఆనాడు ఏ కేజీ టు పీజీ వరకు ఆంగ్ల మాధ్యమంలో ఉచిత నిర్బంధ విద్యా బోధన అని చెప్పని పేర్కొనడం జరిగిందో, అది వల్ల ఒక విధంగా విద్య మరి మార్కెట్లో అమ్మకాన్ని పెట్టడం దురదృష్టకరంగా నేను పేర్కొంటున్నాను. ఇంకా ఇతరత్ర చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రైతాంగం ఏ విధంగా దోపిడీ గురవుతుందో మనం గమనిస్తున్నాం చెప్పంటున్నాం. మళ్ళీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ నూతన వ్యవసాయ చట్టం అనే నెపంతో కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో రైతాంగానికి లభించవలసినటువంటి కనీస మద్దతు ధర కల్పనకు రక్షణ లేకపోవడం, దానికి తోడు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్బంధంగా ఇవాళ సన్న రకాలు అని చెప్పని వరి సాగు చేయడంతో దానికి మార్కెట్లో కొనుగోలు ధర గిట్టుబాటు కాలేక రైతు ఏ విధంగా అప్పుల బారిన పడుతుందో మనం గమనిస్తున్నాం చెప్పండి. ఇలా రుణమాఫీకి సంబంధించి స్పష్టత లేకపోవటమే కానీ ఇవన్నీ కూడా ఇవాళ మనం సమాజంలో మనం ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యలు నేను పేర్కొంటున్నాను. ఇలా మిత్రుడు మధుయాష్కీ గారు ఇవాళ తనపై అధికారికంగా ఏ విధమైన బాధ్యత లేకున్నా కానీ వాళ్ళ సమాజంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక పౌరుడిగా అని చెప్పంటున్నాను. ఇటు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆయనపై ఉంచినటువంటి ఒక బాధ్యత నెరవేర్చడంతో పాటుగా వీళ్ళు ప్రజల్లో ప్రజానీకాన్ని చైతన్యం చేస్తూ ఆ సమస్యల పరిష్కారానికి వారు ముందుండాలి. వారికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుంది. ముఖ్యంగా యువజన కాంగ్రెస్ ఏదైతుందో అండగా ఉంటుంది. ఈ దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాల సమస్యల పరిష్కారానికి ముందుండాలని చెప్పని కోరుతూ వారు నిండా నూరేళ్లు, వాళ్ళ అరవయో సంవత్సర జన్మదినం ఈరోజు. వారు ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో నిండా నూరేళ్లు మరి ఉంటూ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ బలోపేతంతో పాటుగా సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే విధంగా వారు ముందుకు పోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్.